హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు గార్డెన్లో కాకుండా ఇంట్లో ఉన్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అసలు గార్డెన్ వర్క్కి అయితే స్వస్తి, గార్డెన్ వీడియో కాదు. చక్కగా నేనైతే మాత్రం రేపు మాకు గార్డెన్ మీట్ జరగబోతుందనమాట. గార్డెన్ మీట్కి కావాల్సిన చక్కగా విత్తనాలు, మొక్కలు, కొమ్మలు అన్నీ రెడీ చేసుకుంటాం కదా. అందులో భాగంగా ఫస్ట్ ముందు రోజు అయితే మాత్రం నేను హ్యాపీగా విత్తనాలు అంటే మనం పండించిన పంట నుంచి తీసిన విత్తనాలు మాత్రమే మనం డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడం జరుగుతుంది. అందరం కూడా, నేనే కదండి, మా గ్రూపు సభ్యులందరం కూడా ఇదే పనిలో ముందు రోజు చాలా బిజీగా ఉంటాం అనమాట. మన గార్డెన్ నుంచి ఏ రోజు ఆ రోజు తీసుకున్న విత్తనాలన్నీ కూడా ఒక దగ్గర ఉంచి అందులోవి మీటింగ్ ముందు రోజు చక్కగా ప్యాక్ చేసుకోవడానికి అనువుగా మేము రెడీ చేసుకుంటాము. నా దగ్గర అయితే మాత్రం నేతి బీర, చక్కగా వేసవి బీర ఇవి ఉన్నాయి. ఈ విత్తనాలని మన గార్డెన్లో పండించిన కాయతో తయారు చేసిన విత్తనాలని చక్కగా మన గ్రూప్ సభ్యులందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడానికైతే హ్యాపీగా ముందుకి మనం రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా మాత్రం హ్యాపీగా రెడీ చేసుకుంటే మరుసటి రోజు మీటింగ్కి దర్జాగా చక్కగా గబగబా రెడీ అయిపోయి వెళ్ళొచ్చు. అందులో తర్వాత రోజు మళ్ళీ మన కొమ్మలు రెమ్మలు కట్ చేయడం ముందు రోజు చేయడం అవ్వదు కదా, పాడైపోతాయి కదా. అందుకైతే నేను ఇప్పుడు చక్కగా విత్తనాలు అయితే మంచిగా ప్యాక్ చేసుకుంటున్నాను. మీకు అర్థమైపోయింది కదండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందులో మనం ఉంటే అందరూ ఎంతో కొంత గార్డెనింగ్ చేయాలని నా కోరిక. ఈ విత్తనాలన్నీ కూడా మంచిగా ఈ బకెట్ విత్తనాలు అయితే మాత్రం మా గార్డెన్లోని వింగ్డ్ బీన్స్, అలాగే మ్యాట్ గార్డెనర్ మాధవి గారు కూడా ఇచ్చారండి వింగ్డ్ బీన్స్. ఇవన్నీ కూడా ఒలిచి విత్తనాలు తయారు చేసి నెక్స్ట్ జూన్లో ఇవ్వాలనుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయలన్నీ కూడా మా గార్డెన్లోంచి నేను సేకరించిన రకరకాల విత్తనాలు అన్నీ కలిసిపోయాయండి. ఎండిపోయిన తర్వాత అన్నీ ఒకలాగే ఉంటాయి, అన్ని కలర్స్ కూడాను. ఈ విధంగా చక్కగా ఇదిగో మంచిగా అసలు విత్తనాలు చూస్తే చాలా ఆనందం వేస్తుందండి. ఎందుకంటే విత్తనం చాలా గొప్పదండి, చాలా గొప్పది, చాలా విలువైంది. ఒక్క విత్తనం కింద ఇక్కడ నేలపడిన చక్కగా మనం వంగి తీసి జాగ్రత్తగా తీసుకొచ్చి మట్టిలో పెట్టుకుంటానండి. విత్తనం చాలా విలువైంది, ఎవ్వరు కూడా అసలు విత్తనాలు వేస్ట్ చేయకూడదు. దాన్ని పంట పండించి ఆ కాయ ఉంచి దాన్ని ఆ కాయ పండిన దాకా ఉంచి ఆ విత్తనాన్ని ఎండపెట్టి రెడీ చేసి మన చేతికి వచ్చేసరికి చాలా కష్టం ఉంటుందండి ఆ విత్తనం వెనకాతల. అందుకు నాకైతే మాత్రం చాలా బాగా చూసారా, ఫ్యాషన్ ఫ్రూట్ సీడ్స్ అనమాట. మేము రోజు జ్యూసులు చేసుకున్నవన్నీ కూడా ఈ విధంగా నేను ఎండబెట్టి రెడీ చేసి ఉంచాను. ఇవన్నీ కొద్ది కొద్దిగా అందరికీ ఇస్తుంటే చక్కగా వాళ్ళు వేసుకుంటారు. వాళ్ళు వేసుకున్న మొక్కలు మిగిలితే ఇంక ఫ్రెండ్స్కి కూడా ఇస్తారు. ఇదిగోండి మన దోసకాయలు, టమాటాలు అన్నీ కూడా ఈ విధంగా అంటించేస్తాను అనమాట. నేను పేపర్కి అంటించేస్తే అవి మళ్ళీ మనం వేసుకునేటప్పుడు ఆ పేపర్ని చింపి కట్ చేసి మట్టిలో వేసేయవచ్చు, అంతే తప్ప ఇంకా ఏమీ కాదండి. నేనైతే ప్యాకింగ్లు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం ఈ విధంగా ప్యాక్ చేస్తాను. విత్తనాలన్నీ కూడా ఒక దాంట్లో వేసి మంచిగా ప్యాక్ చేస్తాను. ఇంక ఇక్కడ విత్తనాలు కూడా మనకి హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ నుంచి అప్పారావు సార్ అయితే తీసుకొచ్చారండి. అవి మీటింగ్లో ఓపెన్ చేస్తాము. మీటింగ్లో ఓపెన్ అందరి సమక్షంలో ఓపెన్ చేసి అందరూ కలిపి దాన్ని ప్యాక్ చేసేసి అందరూ షేర్ చేసుకుంటామన్నమాట. అది ఇవన్నీ మా విత్తనాలు. నేను గ్యాదర్ చేసి ప్యాక్ చేసిన విత్తనాలు. ఇంకా పక్కన గుమ్మడి వెరైటీస్ కూడా ఉన్నాయి కదా. ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ రెడీ చేసుకున్నాను. అలాగే ఇంకోటి కూడా నేను డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నానండి. మనం మొక్కలకి గోకృపామృతం వేస్తూ చాలా చక్కగా మంచి క్రాప్ని ఈల్డ్ని తీసుకుంటున్నాం కదా. అలాగే మన ఫ్రెండ్స్ కూడా మంచిగా బాగుండాలంటే వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నవన్నీ ఇవ్వడం మనకు అలవాటు కాబట్టి నేను లాస్ట్ మీటింగ్లోనైతే మాత్రం OWDC plus విత్తనాలు కలిపి పంచానండి. ఇప్పుడు విత్తనాలు ప్లస్ గోకృపామృతం నేను డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాను మా ఫ్రెండ్స్ అందరికీ కూడాను. అందుకు దీన్ని అయితే మాత్రం మంచిగా రెడీ చేశాను. గోకృపామృతము దీని ప్రాసెస్ అంతా కూడా, దాని రిజల్ట్ అన్నీ కూడా మీరు ఒక్కొక్క వీడియోలో నేను దాన్ని ఎలా తయారు చేసుకున్నాను, తర్వాత మొక్కలకి ఎలా ఇవ్వాలి, ఆ తర్వాత మళ్ళీ మొక్కల రిజల్ట్ ఎలాగుంది, అలా ఒక్కొక్క వీడియో నేను చేసుకొస్తూనే వచ్చాను. అవన్నీ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసిపోతుందండి. దీని తయారీకి మాత్రం చక్కగా నాటు ఆవు పాల మజ్జిగ, అంటే దేశవాళీ ఆవు పాల మజ్జిగతో తయారు చేసిందనమాట. ఇది బెల్లము, దేశవాళీ ఆవు పాల మజ్జిగ ప్లస్ గోకృపామృతం మదర్ కల్చర్ ఇందులో వేసి తయారు చేసిందండి. ఇది మా ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వడానికి మొత్తం నేనైతే ఇలాగ బాటిల్స్ అన్నీ స్క్రాప్కి వెళ్ళి తీసుకొచ్చి ఇలా ప్యాక్ చేసి డిస్ట్రిబ్యూషన్కి ఇచ్చుకుంటున్నామండి. ఇదండి చక్కగా గోకృపామృతం కూడా ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా మన ఫ్రెండ్స్ అయితే మాత్రం. అలాగే విత్తనాలు రెడీ చేసుకున్నాము, గోకృపామృతం డిస్ట్రిబ్యూషన్కి రెడీ చేసుకున్నాము. ఇంకా మన దగ్గర ఉన్న కొమ్మలు, రెమ్మలు, ఎక్స్ట్రా ఇవన్నీ కూడా ఇవి కూడా పట్టుకెళ్ళాలి కదా. మరి మన దగ్గర ఎక్స్ట్రా ఉన్నవి మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేసుకుందామండి. ఎందుకంటే మన దగ్గర ఒక మొక్క ఉంటే చాలా మొక్కలు అయిపోతూ ఉంటాయి. అవన్నీ కూడా మనం పీకి పారేయకుండా చక్కని మీటింగ్ వరకు దాస్తానండి. చూస్తున్నారు కదా, నేను కట్ చేసిందేమో రెడ్ బీట్రూట్ స్వీట్ పొటాటో, ఇది మల్టీవిటమిన్. ఇలాగ మాకు ముందు రోజు ఏంటంటే ఆర్డర్ పెట్టుకుంటామట, మన పర్సనల్గా అవ్వచ్చు, గ్రూప్లో అవ్వచ్చు, మంచిగా ఆర్డర్ పెట్టుకొని ఇవన్నీ ఇలా ప్యాక్ చేసేసుకొని మేమైతే రెడీ అయిపోయాము మీటింగ్కి వచ్చేయడానికి. ఎందుకు మీటింగ్ ఎక్కడ అనుకుంటున్నారు? ఒక ప్రశాంతమైన వాతావరణం, గార్డెన్ మీట్, ప్రకృతి ప్రేమికులు అందరు కలిసే ఒక చోటుని ప్రకృతిలోనే మీటింగ్ పెట్టుకుంటాము చక్కగాను. ఇది మా విజయనగరంలోని ఆర్టీసీ కాలనీలో గల యోగా కేంద్రం అండి. మేము ఇక్కడ యోగా నేర్చుకోవడానికి ఇక్కడ శిష్యులుగా మేమైతే ఉన్నాము. అక్కడ గురువుగారు మాకైతే మాత్రం ఫ్రీ అకామిడేషను, చక్కగా మీటింగ్ జరుపుకోండి అమ్మా అని మేమైతే ముందుగా వచ్చేసాము. మాకు ఆదివారం పూట పెట్టుకుంటాం, ఎందుకంటే అందరూ ఎంప్లాయీస్ కాబట్టి. చక్కగా వచ్చేసి ఇదిగోండి ఇదైతే మాత్రం మనకి happy gardeners group admin Apparao sir ఉన్నారు కదండి, వారు పంపించిన ప్యాకింగ్ అనమాట. సభ్యులకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంతో ఆనందపడింది, ఏమున్నాయబ్బా చూద్దామని అనేసి చక్కగా ఇవన్నీ కూడా మేము చక్కగా రేర్ కలెక్షన్స్ వెరైటీస్ అన్నీ కూడా టమాటోస్ అవ్వచ్చు, ఏదైనా మేము పెంచగలుగుతున్నామంటే హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ నుంచి తీసుకున్న విత్తనాలతోనే మాకు రెగ్యులర్ వెరైటీస్ మాకు దొరుకుతాయి. కానీ సార్ మాత్రం మంచి వెరైటీస్ పంపిస్తారు. ఇదిగోండి కట్ చేస్తారు ఇలా అందరి ముందు చక్కగా వీడియో తీసుకుంటూ ఎన్ని ప్యాకెట్లు వచ్చాయి ఏంటి అవన్నీ చూసుకుంటూ మేమైతే మాత్రం మంచిగా దీన్ని డిస్ట్రిబ్యూషన్ ఎవరికి ఎన్ని గింజలు, 2 గింజలు వచ్చినా చాలండి, ఒక్క గింజ వచ్చినా చాలు, 4 గింజలు ఎంత వస్తే అన్నీ అందరం కలిపి సమానంగా దీన్ని షేర్ చేసుకుంటామన్నమాట. దానిలో వెరైటీస్ ఇవన్నీ కూడా వంగ వెరైటీస్, కొన్ని టమాటా వెరైటీస్ ఇవన్నీ కూడా పంపించారు.
సభ్యులందరూ కూడా మనం నిర్దేశించిన సమయానికి కొంచెం ముందుగా వచ్చి, మన వయసున్న పిల్లలు ఉంటారు కదా, మన యూత్ ఉన్నారు కదండి, గార్డెనర్స్, యువ గార్డెనర్స్ ఉన్నారు, వాళ్ళైతే మాత్రం చాలా హుషారుగా వస్తారండి. అమ్మ మేమైతే ఆంటీ మేము చూసుకుంటాం పాప, మీరు టెన్షన్ పడబాకండి, వచ్చి మేము ప్యాక్ చేసుకుంటాం అనేసరికి పోస్టల్లో వచ్చిన ఆ ప్యాకింగ్ని వారి చేతికి అందిస్తే చక్కగా ఈ విధంగా అయితే మాత్రం మంచిగా ప్యాక్ చేస్తారనమాట. ఇదిగోండి ఇవి సీడ్స్ దగ్గర దగ్గర 14 రకాలు ఇలా ఈ విధంగా వచ్చేయండి. గింజల వెరైటీస్ అన్నీ కూడా ఒక ప్యాక్ చేసేస్తారు. అలాగే చిన్న చిన్న తోటకూర, చిన్న టమాటోస్ అయితే అందులో కలిసిపోతాయి అనేసి అవి అందరికీ ఎవరి చేతికి వాళ్ళకి చేతిలో వేసేస్తే వాళ్ళు ప్యాక్ చేసుకుంటారు అనమాట.
Cherry tomato red, Madanapalle tomato, white round brinjal,
వాళ్ళకి చిన్న చిన్న కవర్లు, చిన్న చిన్న న్యూస్ పేపర్స్ కూడా పట్టుకునే వస్తామండి మీటింగ్కి వచ్చేటప్పుడు, ఎవరు సిరిసిన పొట్లం కట్టుకోవడానికి, కవర్లో వేసుకోవడానికి ఈ విధంగా అనమాట.
pink brinjal, Bapatla brinjal, రెడ్ బెండి, బ్లాక్ రౌండ్ బ్రింజాల్,
నాటు బెండకాయ,
నాటు బెండకాయ, అబ్బా.
purple striped green brinjal,
ఇది వైలెట్ కలర్ బెండకాయ,
రెడ్ తోటకూర,
రెడ్ ముల్లంగి, నాటు కీర.
రెడ్
రిడ్జ్ గార్డ్ బీర, నేతి బీర. చెప్తారా?
వచ్చేసింది, 14 పేర్లు వచ్చేసినాయా? ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక్కొక్కటి.
మొత్తం 14 వెరైటీలు.
విన్నారు కదండి వెరైటీస్ అన్నీ కూడా. ఇంక ఇవన్నీ చకచకా ముందు వచ్చిన వారందరూ కూడా నేను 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 చాలా ఉత్సాహంగానండి, ఇంకా చిన్న పెద్ద ఏం లేదు, అందరూ సరదాగా కింద కూర్చొని హాయిగా ప్యాకింగ్ అయితే చేసేసుకుంటున్నాం కదా. చూడండి ఎంత సరదాగా చేసుకుంటున్నాం అందరం కలిపి. ఇదండి మేము కోరుకున్న ఎంజాయ్మెంట్. ఎవరింట్లో వాళ్ళు మొక్కలు పెంచుకోవడమే కాకుండా ఈ గార్డెన్ మీట్స్కి రావడం వలన ఇలా ఒక కుటుంబం లాగా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇవన్నీ కూడా గ్రూప్ వర్క్ అంతా కూడా కలిసి సమానంగా చేసుకుంటాం అందరం కూడా. వీళ్ళు వాళ్ళ ముందుగా ఎవరు వస్తే వాళ్ళందరం కూడా మంచిగా దీన్ని చేసుకుంటాం. ముందుగా మన ప్రార్థనా గీతంతో మీటింగ్ స్టార్ట్ అవుతుందండి.
మహానట నారాయణి నందన, మహానట నారాయణి నందన, మానిక దేవ దేవకీ నందన, మానిక దేవ దేవకీ నందన, మహేశ్వర గురు గుహ భక్త చందన, మాతంగ వదనేంద్రాది వందన, మహేశ్వర గురు గుహ భక్త చందన.
అలాగే గణపతి ప్రార్థనతో స్టార్ట్ అయ్యి ఇంకా మంచి పాట, ప్రకృతి మీద పాట చాలా బాగుంటుంది, అందరికీ తెలిసిన పాట ఒకసారి విందాం.
దండాలు రామ మొక్కలు నాటిన చేతులకు మరి మరి దండాలు, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలు రామ, మొక్కలు నాటిన చేతులకు మరి మరి దండాలు. ఆ నింగి నేల కలయిక భూతల్లి ఎదలో కదలిక, నింగి నేల కలయిక భూతల్లి ఎదలో కదలిక, మొదలయే మొలకల వేడుక, మొదలయే మొలకల వేడు, ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసిందెందరో, ఈ ప్రకృతిని పైలంగ పచ్చని రంగుల దినదెందరో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు మరి మరి దండాలు. ఆ వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాసెను, సంచార జాతులు ఊళ్ళకొస్తే సెట్టు సేర దీసెను. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో జాతులు ఊళ్ళకొస్తే సెట్టు సేర దీసెను. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో సోటిచ్చెను, ఎన్నో మూగ జీవులకు తన గూటిలో సోటిచ్చెను. తరాల చరితకు ఆనవాళ్ళను ఫలాలను అందించెను. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు మరి మరి దండాలో. ఓహో.
ఫ్రెండ్స్ విన్నారు కదా, ప్రకృతి మీద రాసిన ఆ కవులు ఎవరో కానీ మట్టిని తాకిన చేతులకే మరి మరీ దండాలు అన్నారు అంటే ఆ మట్టిలో చేయి పెట్టి రోజు పనిచేస్తున్న రైతన్నలకి ఇంకెన్ని దండాలు పెట్టాలండి మనం. మనకు మంచి ఆహారాన్ని సమకూరుస్తున్నారు కదా. ఎంత సంపాదించినా మనం కొనుక్కోవాల్సింది రైతన్న పండించిన ఆహారమే కదండి. అయితే చక్కగా ఆ పాటనైతే మేమందరం కూడా బాగా ఎంజాయ్ చేస్తాము. చాలా నచ్చింది కూడాను, మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మనం తెచ్చుకున్న సీడ్స్ అన్నీ కూడా ఈ విధంగా అందరం చక్కగా నీట్గా కూర్చొని ఎవరు తెచ్చుకున్న సీడ్స్ వాళ్ళందరం కూడా ఈ విధంగా అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేసుకుంటామన్నమాట. అంతా డిసిప్లిన్గా చాలా చక్కగా ఉంటామండి గ్రూప్ అందరం కూడాను. ఎవరు ఏ తీసుకొచ్చినా కూడా ఈ విధంగా వాళ్ళ దగ్గరికే తీసుకెళ్ళి అన్నీ అందరం సమానంగా పంచుకోవడం. ఇలాగ చేయడం వల్లనే కదండి మనకి మార్కెట్లో దొరకని రేర్ కలెక్షన్స్ అన్నీ కూడా మన మిద్దె తోటల్లో పూర్వ వైభవాన్ని చూడగలుగుతున్నామంటే ఇలా పంచుకోవడం వల్లే అనమాట మనకి మంచి మంచి విత్తనాలు మొక్కలు మన దగ్గరకు వస్తున్నాయి.
Good afternoon. హరిత విజయనగరం ఆత్మీయ సమ్మేళన సభకు ఇచ్చేసిన సభ్యులందరికీ తెలియజేయండి ఏమనగా, మేము APCF CNF department అంటే ప్రకృతి వ్యవసాయ డిపార్ట్మెంట్ నుంచి మేము పనిచేస్తాం. ప్రకృతి వ్యవసాయ డిపార్ట్మెంట్ నుంచి మేము పనిచేస్తున్నాము అవుతుందండి. మేము గతసారి ఆల్రెడీ 4 టైమ్స్ ఇక్కడ రావడం కూడా జరిగింది. మీ అందరికీ కూడా మేము తెలిసే ఉండొచ్చు బహుశా. ఇంతకుముందు మా ఎల్వన్ గారు అనేసి కోరుకొండ అబ్బాయి మహేష్ గారు ఉండేవారు. అతను వేరే కారణం వల్ల, అదే వేరే ట్రాన్స్ఫర్ అయిపోవడం వల్ల మేము ఇందులో సభ్యులు అయ్యి ఉండి మేము తయారు చేయడం జరిగింది. అలాగే మన మేడం గారు ఆల్రెడీ ఆదిలక్ష్మి మేడం గారు మనకి ఆల్రెడీ పరిచయం ఇంతకుముందు తెలిసడం వల్ల మనకి 3 రకాల కషాయాలు తయారు చేయడం జరిగింది. పలుపత్రం అంటే అన్ని రకాల ఆకులతో తయారు చేయడం జరిగింది. దీన్ని అన్ని రకాల ఆకులతో స్వచ్ఛమైన ఆవు మూత్రంతో తయారు చేయడం జరిగింది.
ఆకులు ఏంటండి?
సార్ పలుపత్ర అంటే జామి, సపోటా, బొప్పాయి, తర్వాత వచ్చి అత్త.
పలుపత్ర ఆకులు అది మరిగిస్తారా?
దీన్ని మరిగించం సార్. దీన్ని ఓన్లీ 10 రోజులు 6 రోజులు పులబెడతాం.
ఓకే.
దీన్ని అయితే మాత్రము మరిగిస్తామండి. ఇది ఆవు మూత్రంతో ప్రతిదీ కూడా ఆవు మూత్రం, స్వచ్ఛమైన ఆవు మూత్రంతో మరిగించడం జరుగుతుంది. 5 సార్లు పొంగు వచ్చినంత వరకు దీన్ని చేయడం జరుగుతుంది.
విన్నారు కదండి, వీరెవరంటే ప్రకృతి వ్యవసాయ సంఘం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారైతే మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడు కూడా మాకు మీటింగ్ జరుపుకున్నా కూడా మేము ఆర్డర్ పెట్టామంటే మనకి లిక్విడ్స్ మంచిగా అతి తక్కువ ధరలకు మనకు అందిస్తారనమాట. అంటే మెయింటెనెన్స్ ఛార్జ్ అంటాం కదండి, అది మాత్రమే తీసుకుంటారు. ఆ ఆకులన్నీ ఏరుకు రావడము, తర్వాత వాటిని ఉడికించడము, గ్యాసు, దానిలో వేసే ఐటమ్స్ కొన్ని ఉంటాయి కదా, వాటికి తీసుకొని మాకు మంచిగా మంచి లిక్విడ్స్ అయితే మాకు సప్లై చేస్తారు. అవి ఏంటంటే బ్రహ్మాస్త్రము, ఈసారి తెప్పించుకున్నది పలుపత్ర ద్రావణము, అగ్నాస్త్రము. ఇవి మాకు చీడపీడల నివారణకి మేము చక్కగా గార్డెన్లో మంచిగా వాడుకోవడానికి అనమాట. ఇవన్నీ కూడా మాకు ఈ విధంగా మీటింగ్లో సప్లై చేసుకుంటాము. ఇలా తీసుకోవడం వల్ల, మీటింగ్ వచ్చినప్పుడు తీసుకోవడం వల్ల మంచిగా మనకైతే మాత్రం అందుబాటులోకి వస్తుంది. అది ఒక్కొక్కరిగా మనం వెళ్ళి తెచ్చుకోవడం చాలా కష్టము, తయారు చేసుకోవాలన్నా చాలా కష్టం. ఇన్ని రకాల ఆకులు మనం సేకరించి ఉడికించి గోమూత్రంలో ఉడికించి తయారు చేసుకోవడం అంటే ఇంకా చాలా కష్టం అండి. అలాగే ఆన్లైన్లో తెప్పించుకుందామన్నా కూడా చాలా కష్టం, అది ఎక్కువ కాస్ట్ అనమాట. అందుకు ఈ విధంగా మేమైతే మాత్రం ఇలాగ వీరి సహాయంతో, డిపార్ట్మెంట్ వారి సహాయంతో అవి మేము తెప్పించుకోవడం జరుగుతుంది. ఇంకా మీటింగ్ విశేషాలు ఇవి అవి మొత్తం అంతా కూడా సారాంశము, ఈ నెల మనకి తీర్మానం, ఇవన్నీ కూడా ఈ విధంగా చర్చించుకుంటామన్నమాట. చర్చించుకొని అందరం కలిసి ప్రస్తావించుకొని ఇంకా మిగతా విషయాలన్నీ కూడా ఇలా షేర్ చేసుకుంటాం. ఇంకా స్నాక్స్ అయితే మాకు ప్రతి నెల నెలకొక్కరు స్నాక్స్ పట్టుకొని మీటింగ్కి వచ్చేస్తారండి. నెలకొకరు వచ్చి చక్కగా అందరికీ పంచుతారు. చూసారు కదండి, ద్రావణాలు ఇవన్నమాట. ఈ విధంగా ద్రావణాలు వాటి గురించి అయితే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు అవన్నీ కూడాను, ఎలా వాడుకోవాలి ఏంటి, ఏ ద్రావణం దేనికి అన్నీ కూడాను. ఇదండి మీటింగ్లోని. ఈ విధంగా మాకు మీటింగ్ ద్వారాగా ఇదొక మొక్కలకి లబ్ధి పొందుతున్నామని చెప్పొచ్చు. అలాగే స్నాక్స్ అన్నాను కదండి, నెలకు ఒకరు తీసుకొస్తున్నా ఈ నెల ఎవరు తీసుకొచ్చారు, మాకు పార్వతీపురం బొబ్బుల నుంచి కూడా మీటింగ్ కంపల్సరీగా వస్తారండి. చక్కగాను మీటింగ్కి వాళ్ళు వచ్చేటప్పుడు చక్కగా ఈసారి అయితే మాత్రం పార్వతీపురం నుంచి విజయలక్ష్మి గారు, బొబ్బుల నుంచి లక్ష్మి గారు ఇద్దరు కలిపి చక్కగా మంచి స్నాక్స్ అయితే మాకు మీటింగ్కి అరేంజ్ చేశారు. అకామిడేషన్ మాకు గురువు గారు ఇస్తారు. అలాగే చైర్స్ కూడా మాకు డోనర్స్ చక్కగా ముందుకు వచ్చి మాకు చైర్స్, వాళ్ళకి మెయింటెనెన్స్ ఛార్జ్ అయితే మాత్రం నేను పెట్టుకుంటానండి. అంటే రవాణా ఛార్జీలు అవన్నీ పట్టుకెళ్ళడం, తీసుకురావడం, మన కూలీ ఇవ్వాలి కదండి వాటికనమాట. అలాగే ఇంకా నెక్స్ట్ మనకి నేను తయారు చేసిన గోకృపామృతం దీన్ని అయితే మాత్రం తీసుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీన్ని ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, ఏంటి అవన్నీ కూడాను. గోకృపామృతం నేను అందరికీ సరిపడగా అయితే మాత్రం ఇలా బాటిల్స్లో ప్యాక్ చేసి వీళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అయితే తీసుకొని వచ్చాను కదా, అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఎక్స్ప్లెయిన్ చేసేసి ఇంకా ఒక్కొక్కరుగా అందరికీ ఇచ్చేద్దాం. ఇచ్చేస్తే ఇంకా ఈ గోకృపామృతం వాడడం వల్ల అయితే మాత్రం మనకి చాలా పని తగ్గుతుందండి. చాలా ఎరువులు తయారు మనకి గార్డెన్లో విత్తనాలు మనమే తయారు చేసుకోవాలి, ఎరువులు మనమే తయారు చేసుకోవాలి, మొక్కలు మనమే పెంచుకోవాలి, గార్డెన్ క్లీనింగ్ మనమే చేసుకోవాలి. అలాగే ప్రతి పని గార్డెన్లో మనమే చేసుకుంటూ ఆ పంట కూడా మనమే తీసుకుంటాం కదా, తీసుకుంటూ ఎంతో ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందుతూ ఉంటాం కదా. అయితే కొంచెం ఈ నాకు ఓడబ్ల్యూడిసి గోకృపామృతము వచ్చిన తర్వాత మాత్రం నాకు చాలా పని తగ్గి మంచి క్రాపు, మొక్కలు తెగుళ్ళు కూడా తగ్గాయండి చక్కగాను. ఈ విధంగా అందరికి నేనైతే మాత్రం ఒక్కొక్క మనిషికి 1 లీటర్ చొప్పున అందరికీ నేను గ్రూప్ మొత్తానికి వచ్చిన వారందరికీ ఎవరికి ఇవ్వలేదు లేదు అనుకున్నా అందరం కూడా ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ అయితే చేసుకున్నాం అనమాట. ఇదండి, బాగుంది కదా. అందరం ఈ విధంగా పంచుకుంటుంటే ఎంత ఆనందంగా ఉందండి అసలు. మీకు ఏమనిపిస్తుంది పంచుకోవడం అనే మాట ఎక్కడ వింటామండి? స్కూల్లో చిన్నపిల్లలం, స్కూల్లో పిల్లలు మనం చిన్నప్పుడు ఇలాగ జరిగి ఉంటుంది. స్కూల్లో ఫంక్షన్స్కి అందరం కలవడము, ఇలాగా స్కూల్ డేస్లో ఇలా పంచుకోవడము, ఇవన్నీ ఉంటాయి కదా. ఆ రోజులైతే నాకు గుర్తుకొస్తూ ఉంటాయి అన్నమాట చక్కగాను. అప్పుడే కదా చిన్నపిల్లలు అందరం కూడా పంచుకుంటాం. ఇంకా నా పని అయిపోయింది అనుకుంటున్నారు. ఇంక మా సభ్యులు చూసారా అందరూ ఎంత చక్కగా ప్రతి ఒక్కరు ఎవరు ఖాళీ చేత్తో రారండి. విత్తనాలు, మొక్కలు, కొమ్మలో ఏ ఓటు తీసుకురావడం, వాళ్ళు కూడా ఇంక డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడం, ఇది నాకు కావాలి, ఈ వెరైటీ లేదు, ఆ వెరైటీ లేదు, ఇది మీకు కావాలా మీకు కావాలా అని అనేసి అడిగి మరీ ఇస్తారు. అలాగే లేని వెరైటీ కూడా అడిగి తీసుకుంటారు. చిన్నపిల్లలు అయిపోతాం, విత్తనాలు కొనుక్కోలేకో మొక్కలు కొనుక్కోలేకో కాదండి. ఈ విధానం ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలోని మనకి పూర్వం వెరైటీస్ అన్నీ కూడా కావాలి అంటే ఇలా గార్డెన్ మీట్స్లోనే దొరుకుతాయి. కాబట్టి ఈ విధంగా మేమందరం అయితే ఒక దగ్గర సామూహికంగా చేరి చక్కగా అన్ని విషయాలు ఆత్మీయంగా, మా నినాదం కూడా చూడండి, హరిత విజయనగరం ఆత్మీయ సమ్మేళనం. ఆ సమ్మేళనంలో మా హరిత విజయనగరం కాన్సెప్ట్ ఒకటేనండి, మొక్కలు పెంచుదాం పంచుదాం అంతే తప్ప ఇందులో ఎటువంటి బిజినెస్లు కానీ ఆన్లైన్ బిజినెస్లు కానీ తెప్పించడాలు కానీ ఏముండదండి అసలు ఇందులోనే. మేము పెంచుతాం, పంచుతాం, మళ్ళీ తెచ్చుకుంటాం, మళ్ళీ లేని కలెక్షన్ తెచ్చుకుంటాం, మళ్ళీ మేము పెంచుతాం, మళ్ళీ పంచుతాం. ప్రతిసారి కొత్త కలెక్షన్స్ స్ప్రెడ్ అవుతూ ఉంటాయండి. నేను కొన్ని కొత్త కలెక్షన్స్ కలెక్ట్ చేసుకుంటాను. నా ఫ్రెండ్ మళ్ళీ సారికి విత్తనం తయారు చేస్తే పంచుకుంటాను. అలాగే నా దగ్గర కొన్ని విత్తనాలు వెళ్ళిపోతూ ఉంటాయి. తర్వాత మళ్ళీ కొత్త కొత్త విత్తనం ఎవరి దగ్గర ఉంటుందో అది మళ్ళీ నేను కలెక్ట్ చేసుకుంటాను. ఈ విధంగా అయితే మాత్రం అందరూ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మంచిగా ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి పెడితే మీ ముందుకు వస్తాను.